కంభం విజయరాజు గారు అనే వ్యక్తి ఒక గవర్నమెంట్ ఆఫీసర్. ఇన్ఛార్జ్ అంటే ఈ 2,70,000 చింతలపూడిలో ఏదైతే ఉన్నాయో మరి వైసీపీ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్. ఒక ఇన్ఛార్జ్ ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేని కలుపుకోకుండా మరి తిరుగుతున్నాడంటే, ఎవరికి తోచిన పనులు చేసుకుంటూ వెళ్తున్నారంటే ఇది ఎంత అవమానకరం, అసలు ఎంత అవివేకం లేకపోతే తెలివితక్కువదనం అని అర్థమవుతుంది. ఒక ఇన్ఛార్జ్ సిట్టింగ్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి కలుపుకొని పని చేద్దాం, ఎవరికొవరకు వచ్చింది, మరి మీరు చేసిన పనులు కానీ మీకున్న అనుభవం కానీ నాకు చెప్పండి, ఎట్లా వెళ్దామని చెప్పకుండా తన సొంత ఎజెండాతోటి తను వెళ్తున్నాడు. మరి ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేని బాధ పెట్టుకుంటూ వెళ్తున్నారు, మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో. మరి ఇట్లాంటి ఇన్ఛార్జ్ రేపు ఒకవేళ ఇతను నించొని గెలిస్తే ఈ 2,70,000 మందికి ఏం న్యాయం చేస్తాడు? ఒక గవర్నర్ ఏదైనా రెస్పెక్టెడ్ సిట్టింగ్ ఎమ్మెల్యేని కలుపుకోలేక మరి తన ఓన్ ఎజెండా వెళ్తుంటే ఇలాంటి వ్యక్తి మరి ప్రజలకి ఏం చేస్తాడు? ఇది గుర్తుంచుకోండి, ఇది మీరు ప్రజలకు చెప్పండి. ఒక అసమర్థత ఇన్ఛార్జ్, ఒక కలుపుకోలేని ఇన్ఛార్జ్. నాయకుడు అంటే వినాలి, ఉండాలి, తర్వాత కలుపుకోవాలి, చర్చించాలి, అవసరమైతే 4 మెట్లు దిగాలి. అది ఎక్కడ కూడా వైసీపీలో కనబడట్లేదు. మన దగ్గర ఉన్న తెలుగుదేశం జనసేనకి ఉన్నది మన బలం ఏంటంటే మన పార్టీ నాయకులు కానీ, క్యాడర్ కానీ, కార్యకర్తలు కానీ. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా అదే ఉత్సాహం, రెట్టింపు ఉత్సాహం కనబడుతుంది తప్పించి ఎక్కడ కూడా ఎవరు కూడా వెనుకడుగేసలేదు. సార్ మేము చేస్తాం, కష్టపడతాం అంటున్నారు, సమస్యలు చెప్తున్నారు. ఎప్పుడైతే సమస్యలు చెప్తున్నారో, మాట్లాడుతున్నారో అది శుభ పరిణామం. అంతేగాని సార్ మనం గెలుస్తున్నాము అట్లా అనట్లేదు, సమస్యలు చెప్తున్నారు. ఇది చాలా శుభ పరిణామం, నాకు చాలా నచ్చింది కూడా. ఎప్పుడైతే సమస్యల గురించి మాట్లాడతారో యువకులు కానివ్వండి, నాయకులు కానీ, కార్యకర్తలు కానివ్వండి, అది మన భవిష్యత్తుని మనం ఎట్లా నిర్మించుకుందామనే అంశం పైన మాట్లాడుతున్నారు. దానికి మనకి ఒక విజనరీ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మరి నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి మరి సిబిఎన్ గారిని జైల్లో పెట్టినప్పుడు ఒక భీమ్లా నాయక ముందుకొచ్చి నేనున్నానంటూ మరి ధైర్యాన్ని చెప్పి తెలుగుదేశం పార్టీ కలిసి నడుస్తా అని చెప్పిన ఒకే ఒక మగాడు పవన్ కళ్యాణ్ గారు. మరి ఎక్కడైతే మరి భువనేశ్వర్ గారిని అవమానించారో, ఏడిపించారో అలాంటి ఆడతల్లికి ఒక రెస్పెక్ట్ లేని వైసీపీ ప్రభుత్వాన్ని పడగొట్టాలని మరి కంకణం కట్టుకొని ఈ రోజున సీట్లు కాదు ముఖ్యం, ఓట్లు చీల్చకుండా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రావాలి, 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 గెలిపే లక్ష్యం, గెలిపే లక్ష్యం, గెలిపే లక్ష్యం అని మొన్న జెండా మీటింగ్ సాక్షిగా ఇతర నాయకులు చెప్పారు. మరి మన ముందున్న ఈ మూడు గోల్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి.
ఒకటి, తెలుగుదేశం జనసేన కలిసికట్టుగా ఇదే స్ఫూర్తితోటి ఇంకా రెట్టింపైన స్ఫూర్తితోటి పనిచేయాలి. రెండవది, ఓటర్లని మనము ఇవ్వబోతున్న సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు వైసీపీ ఇస్తున్న పథకాలు ఎలా ఉన్నాయి, మరి రేపు మన ప్రభుత్వం వచ్చాక సూపర్ 6 పథకాలు మహిళలకు కానివ్వండి, యువకులకు కానివ్వండి, లేకపోతే నిరుద్యోగులు కానివ్వండి, రైతులకు కానివ్వండి, ఇలా అనేకమైన పథకాలు ఇప్పుడు వైసీపీ ఇస్తున్న పథకాలు కంటే 4-5 రెట్లు బెటర్ పథకాలు ఇస్తున్నారు. దాంతో పాటు నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది ఏంటంటే